ఫ్రెండ్స్, అప్పుడప్పుడు అందిన వార్త, మంత్రి ఆదిమూలపు సురేష్, ఏపీ మంత్రి ఆదిమూలపు సురేష్ కాన్వాయ్లో ఘోర ప్రమాదం, పరిస్థితి విషమం అని అయితే అప్డేట్ వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే మిస్ కాకుండా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపం రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ మంత్రి వాహనం ఢీకొని ఒకరు మృతి. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ ఎస్కార్ట్ వాహనం ఢీకొని ఒకరు మృతి చెందారు. ఈ సంఘటన ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం కేశనపల్లి జాతీయ రహదారిపై మంగళవారం రాత్రి జరిగింది. సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో మంత్రి విజయవాడ నుంచి మార్కాపురం వెళ్తుండగా ఎస్కార్ట్ వాహనం ఆటోను ఢీకొట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ ఎస్కార్ట్ వాహనం ఢీకొని అయితే ఒకరు మృతి చెందారు. ఈ ఆటోను ఢీకొట్టితే అందులో ఉన్న వ్యక్తి మృతి చెందక మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుడిని మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. మృతుడిని త్రిపురాంతకం మనరాజుపాలెంకు చెందిన ఇజ్రాయెల్గా గుర్తించారు. ప్రమాద సమయంలో మంత్రి సురేష్ అయితే మరో వాహనంలో ఉన్నారని అయితే చెప్తున్నారు. సో ఎస్కార్ట్ వాహనం ఢీకొట్టిన ఘటనలో అయితే కనుక ఆటోలో ఉన్న వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. మరొక వ్యక్తికి తీవ్ర గాయాలైన నేపథ్యంలో ప్రభుత్వాసుపత్రికి అయితే తరలించారు. మృతుడిని త్రిపురాంతకం మనరాజుపాలెంకు చెందిన ఇజ్రాయెల్గా గుర్తించారు.